మీరు అప్పుడు నా మాట మీరు
నాకు ఎందుకో డౌట్, ఈవిడ ఎక్కువ హారర్ సినిమా చూస్తాను నిన్ను కదా.
లేదు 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 లేదు.
నాకు అన్ని
యాక్చువల్లీ చిక్మంగళూరు అని ఒక ప్లేస్ ఉంటుంది, ఎక్కువ వర్షాలు, జలగలు అవి టూ మచ్ ఉంటుంది. అక్కడ హారర్ స్టోరీస్ కూడా ఎక్కువ. సో మా ఫ్యామిలీ, డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ, ఇద్దరు రెండు కార్స్ వేసుకుని వెళ్ళామన్నమాట. సో జనరల్లీ హారర్ స్టోరీస్ గురించి బాగా డిస్కస్ చేసుకునే వాళ్ళం. ఇక్కడ ఒక ఇల్లు ఉండిందంట, హాంటెడ్ అంట, అది ఇది. సరే ఓకే, ఇవంతా అయింది కదా, ఒక పని చేద్దాము. అక్కడ ఘాట్ సెక్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో మా కార్ ముందే వెళ్తుంది, వెనకాల ఇంకొక డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కార్ వస్తుంది. సో మేము ఏమనుకున్నామంటే చాలా తెలివి ఎక్కువ కదా, సో సరే ఘాట్ సెక్షన్లో మధ్యలో రోడ్ ఆపేసి, రోడ్ మధ్యన కార్ ఆపేసి డోర్స్ తెరుచుకుని పరిగెడదాము, సో that మేము ఏదో ఎక్స్పీరియన్స్ చేసాము, వాళ్ళు వెనకాల భయపడిపోతారు అన్నది ప్లాన్, ఇనిషియల్ ప్లాన్. సరే అని అన్నట్టుగానే ముందు వెళ్ళింది, కార్ ఆపాము, దిగాము, పరిగెడుతున్నాము. వెళ్తుంటే మేము పరిగెట్టేసాం, మా అమ్మ మధ్యలో ఆగిపోయింది, పడిపోయారు. ఓకే చెప్పండి చెప్పండి.
కాదు, నేను అయ్యాక చెప్తా, చెప్పండి చెప్పండి చెప్పండి, స్టోరీ ఫినిష్ చేయండి.
మా అమ్మ పడిపోయారు. పడిపోతే నేను అనుకున్నా, బా ఏమైనా తోపు యాక్టరా, మాకంటే ఎక్స్పీరియన్స్ యాక్టర్స్ లా ఉంది లిటరలీ అని ఆగిపోయారు. చూస్తే ఒక లారీ ఇంతలో వచ్చి ఆగింది, ఇంతలో. తర్వాత చూస్తే నేను ఎందుకు పడిపోతాను, ఎవరో నన్ను పట్టి ఇట్లా లాగినట్టుంది అది. తర్వాత చూస్తే it's most haunted place మేము ఆగింది కూడా. ఆవిడకి మెడ మీద ఇట్లా 3 మార్క్స్ పడున్నాయి, నా చేతి మీద ఇట్లా 3 లైన్స్, నో పెయిన్ నథింగ్. ఎవరైనా బరికితే వస్తుంది కదా, మళ్ళీ విత్ ఇన్ 1 అవర్ అది లేదు.
మేకప్ వేసుకుని ఉంటాను.
అంటే నేను స్టోరీ మొదలుపెట్టినప్పుడు ఇంకా క్లైమాక్స్ దగ్గర రావట్లేదేంటి, దగ్గర రావట్లేదేంటి, రావట్లేదేంటి అని వెయిట్ చేసా.
వస్తుంది. ఇప్పుడు మీకు హారర్ సినిమా స్టార్ట్ చేస్తే యా
ఫినిష్ అయ్యాక లైట్గా భయం వేసింది నాకు.
యాక్చువల్లీ నువ్వు ఇంటర్వ్యూ ఎక్కడ చేద్దామంటే ఫస్ట్ ఆవిడ ఒక మంచి హాంటెడ్ హౌస్లో చేస్తే బాగుంటుంది అన్నారు.
మీడియా అది ఎందుకంటే ఇలాంటివన్నీ కాదు.
యా నేను లిటరలీ
ఇప్పుడు మనం ఫస్ట్ టైం కలుస్తున్నాం కదా, నా మీద పాత కక్ష ఏమైనా ఉందా?
లేదు
దెయ్యం దెయ్యం ఇంట్లో ఎందుకండి ఇలాంటివన్నీ?
లేదు లేదు, మేము యాక్చువల్లీ ఎంత ప్లాన్ చేసుకో, I was to send him all the haunted places. ఇక్కడ ఖైరతాబాద్లో ఒకటి ఉందంటే వెళ్దాం కదా అని చెప్పి, సైన్స్ కాలేజ్ అది కూడా మనకి బాగా పనికొస్తుంది, వెళ్దాం కదా అక్కడ అని. నేనేమో
రేపు పని చేయరా, అన్ని చోట్లకి వెళ్ళేసి నువ్వు లిస్ట్ చేసి ఎక్కడెక్కడ దెయ్యాలు ఉన్నాయో నాకు చెప్పు, నేను ఫోన్లో వింటా, ఓకేనా?
నేను అసలు వెళ్ళను, నాకు నిజంగా horror experience.
It's been an interesting journey.
Yes man.
మరి 18 ఏళ్ళు నుంచి తెలుసురా, 18 పైన
అండ్ అలా తెలిసి అలా తీసుకొచ్చి నీ సెకండ్ ఫిలిం ప్రస్థానం అవడం, మళ్ళీ అది అందులో డాడీ ఉండడం.
ఫస్ట్ ఫిల్మ్ అవడం లిటరలీ
ఫస్ట్ ఫిలిం కదా, ఫస్ట్ ఫిలిం గీత స్నేహగీతం.
స్నేహగీతం. బట్ మనకి ఫస్ట్ షూటింగ్ చేసింది, రిలీజ్ అయింది ప్రస్థానమే. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనోడు లాంచ్కి, సో నాకు రెండు డ్రీమ్స్ ఉండే. నా డ్రీమ్ ఏంటంటే, సరే మనకి ఏదో రోజు ప్రాపర్ ఫస్ట్ ఫిల్మ్ నేను హీరోగా పడాలి, సోలో హీరోగా ప్రాపర్గా లాంచ్ అయినా ఆఫ్ కోర్స్ అందరికీ ఉండే కోరిక ఉంటుంది. నేను ఆడిషన్స్ అన్నీ చేస్తున్నా. రెండో dream Filmfare best debut on award. They were my two dreams. నేను డెబ్యూ అయిన ఇయర్ ప్రస్థానానికి లీడర్కి మధ్యన రానాకి వెళ్ళింది. So Manodu was after that. I still remember Manodu launch రోజు అన్నపూర్ణలో లాంచ్కి సెట్. ఓకే, అప్పుడు దాకా మేము చేసే సినిమాలకి ఆడియో లాంచ్కి దిక్కులేవు. ఓకే, లాంచ్కి సెట్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు. ఓకే, అంతా డన్ను. అప్పుడు అది బాగా మాస్, ఎక్స్ట్రీమ్ మాస్. ఇక్కడ 10 చైన్లు. ఓకే, అంటే ఇప్పుడు నేను ఎలాగ నా గురించి మనోడు ప్రభాస్ అన్న గురించి చెప్తున్నాడు, మాకిద్దరికి commonly somewhere we were little influenced by Allu Arjun అన్న in terms of his styling or physique at that point. But individually I think he like NTR a lot. Influence గుత్తే గోడ పగిలిపోవాలి అని టోన్లోనే ఉండేవాడు. అలాగే ఒకసారి జిమ్లో అద్దాన్ని గుద్దాడు, లక్కీగా పగల్లా. నేను ఊరిని ఇరిటేట్ చేసా, గిల్లదులేను, ట్రిగర్ అయి గుద్దేసాడు,
నాకు వాడు గొడవ అయిన తర్వాత ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫోన్ చేసుకుని ఇద్దరు set set set, okay okay okay, chill chill chill.
నేను మొన్న ఏదో ఇంటర్వ్యూలో అడుగుతుంటే లైక్ ఆయన కోపం వస్తుంది అంటే, I till date I have never seen him. అంటే చాలా కూల్ హెడెడ్ ఉంటారు సెట్లో, very calm guy. So lines చదువుకోవడం.
వీడికే వస్తుంది కోపం, వీడికేం తక్కువేం రాదు, సడన్గా వస్తుంది.
ఇప్పుడు పోయింది. లాస్ట్ 1 ఇయర్లో నాకు చాలా ఉండేది.
లేదు.
The last 1 year I completely shut down. అంటే టచ్ మంచి చెప్పడానికి భయం వేస్తుంది.
Yeah, touch it. Yeah,
గత 4, 5, 6 నెలలుగా కోపం అనేది it's not been there.
nice, touch it.
But I think somewhere it is also growing years thing అది. I think we were all వాడు అప్పుడేంటారు 18, 17, 19 ఆ ఏజ్లోనే I guess you shoot up faster and also experience. Like for example Prasthanam అది two of the most valuable advices I got from Sai Kumar uncle were, first day shoot అయిపోయిన తర్వాత ఈడు ఫోన్ చేశాడు, డాడీ ఫోన్ చేశారా, డాడీ ఇంటికి వచ్చారా, ఫోన్ చేసి వీడికి అసలు భయమే లేదు, ఎదురుకుండా సాయి కుమార్ కూడా పట్టించుకోవట్లేదు, అది సూపర్, పెద్ద ఆర్టిస్ట్కి వస్తాడు.
యా యా నేను ఫోన్ చేశాను. యా యా గుర్తుంది.
రెండో అడ్వైస్, సో ప్రస్థానం సినిమా చేసినప్పుడు నాకు పర్సనల్ మేకప్ మ్యాన్ రూమ్లు ఏం లేవు, ఒకే ఒక అసిస్టెంట్ ఉండేవాడు కళ్యాణ్ అని, ఆడు మాత్రం బయట ఉండేవాడు. గ్రూప్ అందరితోనే ఇచ్చారు. నేను కూడా పెద్ద పట్టించుకోలే ఉన్నా. అర్జెంట్గా టాయిలెట్ వస్తుంది, ఈ కంబైన్డ్ బాత్రూమ్ పెద్ద బాల. సో పక్కనే ఫ్రెండు మస్ట్ బి 21 సంథింగ్, పక్కనే ఫ్రెండ్ ఇల్లు ఉంటే నేను ఇక్కడికి రెస్ట్ రూమ్ ఆడొచ్చేస్తాను డైరెక్షన్ డిపార్ట్మెంట్కి చెప్పేసి నేను రెస్ట్ రూమ్కి వెళ్ళా. కరెక్ట్గా పార్టీ మీద కూర్చున్న మూమెంట్కి ఫోన్ వస్తుంది, co director, he was very arrogant guy. మనోడు ఫోన్ చేసి చాలా అబ్యూజివ్గా మాట్లాడాడు, ఎవరిని కదని. మనకు ఆ టైంకి ఉండే సైకి అలా ఫోన్ పెట్టని చెప్పి 6 minutesలో లోపలికి వెళ్ళాను. సెట్లో షూటింగ్ జరుగుతుంది, సాయంకాలం ఉన్నారు షాట్లో, టేక్ జరగ్గా మధ్య సెట్లోకి వెళ్ళి కలద్దాలు పగలదబ్బి బయటికి రా అన్నాను. ఆడు పరిగెడుతున్నాడు వెనక్కి, ఓకే స్టెప్స్ ఎక్కి బయటికి పరిగెడుతున్నాడు. సాయంకులకి అర్థం కావట్లేదు, బొక్క నువ్వు ముందు బయటికి రా అంటున్నాను నేను. ఎవరినా ఇక్కడ దేవా గివాష్ అందరూ స్ట్రెస్ అయిపోతే ఇప్పుడు అవన్నీ చేయవు. అప్పుడు నాకు సాయంకులు చెప్పిన రెండో అడ్వైస్, యాక్టింగ్ చేసినప్పుడు నువ్వు ఎలా భయపడట్లేదు, సెట్లో కొంచెం భయపడరా అని. సో ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, పిలిస్తే 2 నిమిషాలు వచ్చేవాడు అందరికీ చెప్పే వచ్చా, నువ్వు ఇన్సల్ట్ చేయాల్సిన పెద్ద అవసరం లేదు. But 21-year-old brain response very differently కదా, అతను కొంచెం చాలా అబ్యూజింగ్ మాట్లాడు. బట్ 2-3 రోజులు ఆ సినిమా తీస్తారు కూడా ఆయన్ని. బట్ ఇంట్రెస్టింగ్లీ కోపం గురించి madam, these were the two great advices which Sai uncle gave me. Camera ముందు భయపడక, సెట్లో కొంచెం హెల్దీ ఫియర్ మెయింటైన్ చేయి.
కొంచెం యాక్చువల్లీ సో ఒక ఇంటర్వ్యూలో అడిగితే కోపం వస్తుందా ఏంటి అంటే, I said లేదు, ఎప్పుడు నేను చూడలేదు. I think he has that లోపల ఉంటుంది, లైక్ he ఉంటూ.
అబ్బో చాలా కోపం వస్తుంది అడిగి, బయట చూపించడం అంతే. అది నా దగ్గర, కొంచెంమంది ఫ్రెండ్స్ దగ్గర, ఇంట్లో ఇలా.
సో నేను లేదు, like if things goes little upside down, he'll get triggered, కొంచెం ఈజీగానే ట్రిగర్ అవుతారు. సో అది నేను చెప్తుంటే then అప్పుడు వచ్చిన టాపిక్, సందీప్ చూశాడు నా కోపం జిమ్లో అని he was telling. So like okay fine, ఈసారి కలిసినప్పుడు విందాం అనేసి I was waiting.
As I said ఆ లాంచ్ రోజున, సో నేను లాంచ్ దగ్గరికి వెళ్ళాం, బ్యాక్ స్టేజ్ నేనున్నా, మెడలో ఓ 7 చైన్లు, ఓకే, ఇటో 10 చైన్లు, ఇటో 10 చైన్లు, రైట్ సరే ఒక 5 5 వేసుకో, ఓకేనా.
అన్నీ లేదు, మనోడు కొంచెం ఎగ్జాజరేట్ చేస్తున్నాడు. సార్ రెండు మూడు వేసుకోరా. ఓకే,
అప్పటికప్పుడు కూర్చుని మేము నెక్లో చైన్లన్నీ రిమూవ్ చేసి మళ్ళీ యాస్టరిస్ట్ ఎవరినో పిలిపించి సెట్ చేయించి, రాము ఉంటాడు మాకు రాముని, తన చేత మళ్ళీ రీసెట్ చేయించి, ఇదేంటి 2 minutesలో ఇటుకి అనౌన్స్ చేస్తున్నారు అని స్టేజ్ ఎక్కేశారు.
స్టేజ్ ఎక్కాలి పాపం, తను ఉన్నాడు పక్కనే.
కరెక్ట్గా ఎక్కక ముందు నేను వచ్చి చూస్తే, ఊరి అమ్మ ఇన్ని చైన్లు పెట్టుకున్నావు ఏంట్రా నువ్వు, ఉండరే అనుకుని. మళ్ళీ మామూలు చైన్లు కావు, యాజ్ it is cycle చైన్లు ఉంటాయి కదా అలాంటి.
Oh, the thick ones, metal ones.
So వాడికి ఫస్ట్ టైం బెనెటన్ షాపింగ్ కూడా, వాడు బెనెటన్ గుర్తున్నారా మన దీని జిమ్ పక్కన ఉండేది.
అన్నీ ఎక్కడ వేసుకున్నారు, ఒకటో రెండు. Yes,
So we had a lot of our first together. So ఆ టైంలో ఈడు చేయాల్సిన సినిమా ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయి దానికోసం రెడీ అయిపోయి, it's a very big film.
yeah yeah అవునవును,
తను లాంచ్ కింద అది అవ్వాల్సిందన్నమాట. సో మనోడికి మళ్ళీ ఆడిషన్ ఉండేవి, నేను అదే చెప్పేవాడిని, రే ఏందిరా ఇది, నేను వారానికి 10 వెళ్తున్నాను, మనోడికి ప్రొడక్షన్ మీటింగ్లే. ఓకే, బట్ అవి టెస్ట్లే, యా అంటే ఆ వీడియోస్ అన్నీ ఉండేవి, బట్ స్పెసిఫిక్ ఇది కాదు.
ప్రొడక్షన్ మీటింగ్లే. బట్ నేను నా వీడియోస్ అన్నీ ఉండేవి కదరా. All had all yeah.
But this was a very big film and మా అందరికీ ఏంటి ఎలాగైనా ఇది జరిగిపోవాలని కట్ చేస్తే ఆ సినిమా మనోడితో జరగకుండా ఇంకో హీరోతో జరిగింది. ఆ సినిమా రిలీజ్ మ్యాట్నీ షో కూడా మేము కలిసి వెళ్ళి చూస్తున్నాం. ఓకేనా, ఇప్పుడు సినిమా బాగుందని మేము బాగుంది, ఇక్కడ మేము బాగుందని ఒప్పుకోవాలా తిట్టుకోవాలా మాకు అర్థం కాదు. ఓకేనా, ఎండ్ ఆఫ్ the day బయటికి బాగుంది ఆ సినిమా, ఏం చేస్తాం సర్లే అనుకుని వచ్చాం. So it drives back a lot of like even back in the day, maybe I don't he's ever gone to see this, but his only agenda always used to be తొందర బాగా పేరు తెచ్చుకోవాలి, సెటిల్ అవ్వాలి, డాడీని సెటిల్ చేసేయాలి, చిల్ చేసేయాలి, ఆయన స్ట్రెస్ ఉండకూడదు. So somewhere his intent is only been that. So it's very interesting. సరే మళ్ళీ శంబాలాగా వద్దాం, జిమ్మే వచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పు.
శ్రీచరణ్ నీకు చేశాడా శ్రీచరణ్?
నాకు శ్రీచు బాగా క్లోజ్ రా, ఇప్పుడు దాకా వర్క్ చేసింది లేదు, నాకు బాగా close.
Yeah
I like him personally lot.
yeah yeah
More than anything else Srichu's live instrumentations చాలా బాగుంటాయి, it's very unique.
No, మాది ఎన్ని రోజులండి?
Almost 3-4 months చేశాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్.
4 months background చేసాడు, 4 months చేసాడా, బ్రేక్లు బ్రేక్లు చేసాడా?
ఫస్ట్ ఒకటి చేసిన తర్వాత మళ్ళీ కాదురా, he spend lot of time for film.
Just kidding, just kidding, just teasing ఇమీడియట్గా.
No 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 no, నాకు తెలుసా, అప్పుడు జూన్లో నువ్వు రాలేదు, జూన్లో మేము యూఎస్కి వెళ్ళాం, ఆ టైంలో స్టార్ట్ చేశాడు.